హాయ్ అండి, ఈ రోజు మనం వచ్చేసి Kgn Trader's దగ్గర ఉన్నామండి. వీళ్ళు వచ్చేసి హోల్సేల్ క్లాత్ మర్చెంటర్స్ అండి. వీళ్ళ దగ్గర వచ్చేసి మనం ఈ రోజు చూసే కలెక్షన్ హాఫ్ సారీ కలెక్షన్, అది కూడా క్రిస్మస్, న్యూ ఇయర్ అట్లనే సంక్రాంతికి కొత్త కలెక్షన్ కోసం చూసే వాళ్ళ కోసం చాలా మంచి అఫోర్డబుల్ ప్రైస్ లో తీసుకొచ్చానండి. షాప్ వచ్చేసి మనకి సునీత టెక్స్టైల్స్ కి బిసైడ్ ఉంటుంది. Shop address అనేది నేను డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాను. చిన్న పిల్లల లెహెంగా సెట్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయండి. చూడండి, 5 ఇయర్స్ నుంచి మనకి పిల్లల లెహెంగా సెట్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా మంచి ప్రైస్ లో అవైలబుల్ ఉంది. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చండి షాప్ కి వచ్చి. మీరు Shop address అయితే మన డిస్క్రిప్షన్ లో చెక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
Hi, my name is Adnan. Half saree shop ఇది మదీనా మార్కెట్ లో ఉన్న షాప్. ఇది సునీత పక్కా గల్లీలో. కావాలంటే మేడం దగ్గర మా వాట్సాప్ నెంబర్ ఉంది, కాల్ చేయడానికి నేను చెప్పేస్తా. ఇగో ఇది హాఫ్ సారీ, ఇది 1000 రూపాయలు పడుతుంది నీకు. ఇంకా ఎన్నో రకాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇది వీడియోలో మొత్తం చూపెళ్ళడానికి రాదు, కొన్ని కొన్ని మోడల్ చూపిస్తున్నా. ఇంకా నీకు రకాలు కావాలంటే
స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూపిస్తున్నారు.
స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూపిస్తున్నా. నీకు ఇంకా వెరైటీ కావాలంటే ఇంకా కొత్త చాలా రకాలు ఉంది. మీకు
చూడండి, ఈ డిజైన్స్ అన్ని కూడా సైజెస్ మనకి ఎక్కడ వరకు ఉంటాయండి? సైజెస్
సైజెస్ 5 ఇయర్స్ నుంచి పెద్ద వాళ్ళకి ఎంత సైజ్ కావాలి ఉంటది. XXL size కూడా ఉంటది నీకు. ఓకే, ఇగో ఇది వర్క్ ఉన్నాయి. ఇది పోచంపల్లిలో ఇంకా చాలా రకాలు దొరుకుతాయి నీకు. ఇందులో 1000 రూపాయలు, 800, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి. ఇగో ఇది వర్క్, ఇగో అదే కూడా చూపిస్తా.
డిజైనర్ లెహంగాస్ కూడా చూపిస్తారు.
ఇగో ఇది 1500 కి ఉంది.
చూడండి,
ఇగో ఇందులో
మనకి బ్లౌజెస్ మనకి ఎట్లా వస్తాయి మగ్గంలో అట్లానే డిజైన్
ఇగో ఇది కావాలంటే నీకు 1350 పడుతుంది.
క్రష్ పైన వచ్చినాయి డిజైన్స్.
క్రష్ పైన వచ్చింది. ఇదిగో వితౌట్ క్రష్ కావాలంటే వితౌట్ క్రష్ కూడా ఉన్నాయి నీకు. ఇది కూడా కొత్త మోడల్ ఉన్నాయి, ఇప్పుడు చాలా నడుస్తున్నాయి మార్కెట్ లో. లేదు నీకు ఇది రకాలు. ఇది కూడా నీకు 1400 పడుతుంది. ఇంకా పట్టులో అంటే పట్టులతో చాలా మోడల్స్ ఉంటది. మా షాప్ లో ఒక్కసారి విజిట్ చేసి చూడాలి.
మనం అన్ని హోల్సేల్ ప్రైస్ చెప్తున్నారు కదా,
వీడియోలో హోల్సేల్ ప్రైజెస్, అమ్మడానికి ప్రైజెస్ మొత్తం.
హోల్సేల్ ప్రైస్ చెప్తున్నారండి మనకి వీడియోలో. మీరు చూసుకొని ఏదైనా కలర్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి వాట్సాప్ కూడా చేయొచ్చు.
ఇగో
వాట్సాప్ నెంబర్ నేను స్క్రీన్ పైన ప్రొవైడ్ చేస్తాను.
ఇది కావాలంటే ఇది నీకు 1300 పడుతుంది. ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇంకా ఇందులో 13, 15, 1800, 2000 చాలా దొరుకుతాయి. ఒక్కసారి షాప్ లో విజిట్ చేసి చూసుకోండి. వీడియోస్ లో మొత్తం మోడల్ చూపించడానికి రాదు, శాంపిల్ కి కొన్ని మోడల్స్ చూపిస్తున్నా అంతే.
శాంపుల్ కొన్ని వరకు
ఇగో ఇగో ఇది కట్ వర్క్ ఉంది. ఇది కూడా ఆన్లైన్ ఇప్పుడు చాలా నడుస్తున్నాయి ఇది కట్ వర్క్ మోడల్ లో. ఇంకా దాంట్లో హెవీ మోడల్స్ కూడా ఉన్నాయి, కొత్త రకాలు. ఇగో ఇది కూడా చాలా మంచి ఉన్నాయి చూడండి మోడల్.
మంచి లెవెండర్.
ఇది కావాలంటే 1400 పడుతుంది, ఇది కావాలంటే 1500 పడుతుంది.
దీనిపైన దుపట్టా అండ్ బ్లౌజ్ కూడా ఒకసారి చూపించండి.
దుపట్టా కూడా సరే మేడం. ఇగో ఇది మీకు బ్లౌజ్ 1 మీటర్ జాకెట్ వస్తుంది మొత్తం. చున్నీ కూడా చూపిస్తున్నా.
మీకు దుపట్టా అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తున్నానండి, ఎందుకంటే ఒకసారి ఐడియా కోసం అని చూపిస్తున్నాను చూడండి. కట్ వర్క్ వస్తుందండి, చాలా హెవీగా ఉంది లెహంగా అయితే.
ఇగో మేడం, ఇది 2.5 మీటర్ పెద్ద చున్నీ వస్తుంది మీకు.
అదెంత?
ప్యూర్ జార్జెట్ బట్ట వస్తుంది చున్నీ కూడా.
చాలా మెత్తగా ఉంది జార్జెట్ అండి. ఆల్ ఓవర్ బూటీస్ వచ్చాయి చూడండి.
ఇగో ఇది కూడా మోడల్ ఉంది దాంట్లో. ఇది మార్కెట్ లో కొత్త రకాలు వచ్చింది చూడు. ఇది కూడా చాలా మంచిగా ఉంటది నీకు కట్టుకోవాలంటే. మనం ఫోటో వీడియోస్ కి కూడా చాలా గ్రాండ్ కనపడుతుంది.
మనం ఏదైనా ఫోటో షూట్స్ కి కానీ వెడ్డింగ్స్ కి కానీ ఇది చాలా యాప్ట్ గా బాగుంటుందండి. కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. మనకి బేబీ పింక్ వచ్చింది, కింద వచ్చేసరికి ఈ డార్క్ మరూన్ కలర్ వచ్చింది. బార్డర్ కూడా చాలా బాగుంది.
ఇగో దాంట్లో ఇది ప్యూర్
అవైలబుల్ ఉంటుంది కదండి, ఎన్ని కలర్స్
కలర్స్ కొత్త మోడల్స్ అవైలబుల్ ఉంటది. ఏది కావాలో తీసుకోవచ్చు, చాలా ఉంటది వెరైటీ. వీడియోస్ లో మొత్తం చూపెట్టడానికి రాదు, లైవ్ వచ్చి చూస్తుంటే బెటర్ ఉంటది. ఇగో ఇది దాంట్లో ఒరిజినల్ ఉన్నాయి ప్యూర్.
అన్ని కలర్స్.
ఇది మొత్తం మీకు can can తో సహా వస్తది మంచిగా. హెయిర్ అమినా కూడా మంచి పెద్ద వస్తది. ఇగో ఇది దానికి ఇది 1 మీటర్ చీరా పన్న జాకెట్ వస్తది. జాకెట్ కూడా చాలా మంచిగా వస్తది. ఇది కూడా చూపిస్తా, చున్నీ కూడా చూసుకోండి. చున్నీ కూడా ఆల్ ఓవర్ కట్ వర్క్ వస్తది. ఇది 2.5 మీటర్ పెద్ద చున్నీ వస్తది ప్యూర్ జార్జెట్ బట్ట మీద.
ఇప్పుడు వచ్చే మనకి సంక్రాంతికి మంచి పొంగల్ కలెక్షన్ అండి. ఇదైతే చాలా బాగుంది. ఫెస్టివల్ కోసం చూసే వాళ్ళైతే మాకు అవైలబుల్ లో ఉంటుంది. వెంటనే స్టిచ్ చేయించుకోవాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. మనకి ఆల్మోస్ట్ లంగా అంతా స్టిచ్ చేసే ఉంటుందండి. సెమీ స్టిచ్ ఓన్లీ బ్లౌజ్ మాత్రమే స్టిచ్ చేయించుకోవాల్సి ఉంటుంది.
చాలా
వెంటనే మీరు వచ్చినట్లయితే ఈ కలెక్షన్ అంతా కూడా అవైలబుల్ ఉందండి. కలర్స్ కూడా మీకు కావాల్సిన కలర్స్ కూడా తీసుకోవచ్చు.
ఇగో ఇది ఈ రోజు వచ్చింది, చాలా మంచి ఉంది. ఇది కూడా
ఓకే, ఇది ఓకే, డిజైన్ వచ్చేసరికి మనకి చాలా ట్రెడిషన్ గా వచ్చిందండి.
యూనిక్ డిజైన్ మొత్తం.
ఆల్ ఓవర్ డిజైన్ అంతా కూడా చాలా బాగుంది.
ఇగో ఇది దానికి జాకెట్ లంగా ఎట్లా వచ్చింది అలాంటి సేమ్ జాకెట్ వస్తుంది. ఇగో ఇంకొకటి ఇది కూడా కొత్త మోడల్ మొత్తం. ఇప్పుడు నీకు ట్రెండింగ్ మోడల్ ఇది దొరుకుతాయి, ఏం పాత మోడల్ లేదు మాత. నా వీక్ బై వీక్ మొత్తం స్టాక్ రిఫ్రెష్ అవుతుంది మా షాప్ లో. మొత్తం కొత్త రకాలు దొరుకుతాయి. ఇగో ఇది కూడా వర్క్ లో చాలా నడుస్తున్నాయి. ఇగో నీకు ఘాగ్రాస్ లో కావాలంటే ఘాగ్రా టైప్స్ కూడా ఉన్నాయి నెటెడ్ లో. ఇగో ఇందులో ఇది 1800 నుంచి స్టార్టింగ్ ఉంటది, 800. సుభాష్ కా చున్నీ బ్లౌజ్ రాసున్నా కదా.
इसका చున్నీ బ్లౌజ్ చాసోరా.
ఇది ఎంత ప్రైస్ అన్నారండి?
1800 పడుతుంది ఇది, 1800.
1800. ఓకే. మ్యారేజెస్ కి, రిసెప్షన్స్ కి కావాలంటే చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది.
ఎంగేజ్మెంట్స్ కి, రిసెప్షన్స్ కి చాలా మంచి ఉన్నాయి.
ఎంత బాగుంది.
ఇది కూడా హెవీ ఐటమ్.
మనకి ఇది వచ్చింది.
Can can వస్తుంది కంపల్సరీ.
హ్యాండ్ can వచ్చింది, 4 లైనింగ్స్ వచ్చింది.
చాసో కొంచెం చాసో.
కేసీఆర్ గ్రీన్ ఉంది, డార్క్ గ్రీన్, కరెక్ట్ గ్రీన్.
జాకెట్ కూడా చాలా హెవీ వస్తుంది మీకు. ఇగో ఇది జాకెట్. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ బ్లౌజ్ కి ఇగో ఇది స్లిప్స్ కి వర్క్ వస్తుంది నీకు.
బ్లౌజ్ కూడా మనకి వర్క్ వచ్చింది.
బ్లౌజ్ కూడా చాలా మంచి హెవీ వస్తుంది. ఇది దానికి కూడా 2.5 మీటర్ చున్నీ వస్తుంది నీకు, 2.5 మీటర్స్ చాలా మంచి వస్తుంది.
వచ్చింది. చాలా పెద్దగా వచ్చిందండి, నిలబడేటట్టు లేదు, క్లాత్ ఏం గుచ్చుకోదు.
2.5 వస్తుంది ప్రాపర్. క్వాలిటీ కూడా మంచి ఉంటది. ఇగో దాంట్లో ఇంకా ఒకటి ఇదే ఉన్నాయి చూడు. ఇది కొంచెం ఎక్కువ రేట్ ఉంటది. ఇందులో నీకు హెవీ ఉంటాయి. ఇది ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్, పెళ్లి కూతురు కూడా ఉంటాయి కదా, ఆమె కోసం కావాలంటే ఇంకా చాలా రకాలు వస్తాయి మా షాప్ లో. ఇగో ఇది నీకు ట్రిపుల్ లేయర్ can can తో సహా వస్తుంది. ట్రిపుల్ లేయర్ వస్తాయి, సింగిల్ లేయర్ రాదు. ఇగో అండి, ఇగో 1 2 3 లేయర్ వస్తుంది ఇందులో can can కి నీకు మొత్తం.
చూడండి, ఆల్ ఓవర్ ఇది కూడా చాలా బాగుంది.
ఇగో ఇది జాకెట్, బోత్ హ్యాండ్స్, ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉన్నాయి. ఇది హ్యాండ్స్ కి వర్క్ వస్తుంది నీకు. ఇందులో లైనింగ్ కూడా వస్తుంది నీకు, లైనింగ్ తో సహా ఉంటది ఇది. ఇది దానికి కూడా కాంట్రాస్ట్ ఉన్నాయి చూడండి.
ఓకే, కాంట్రాస్ట్ లో దుపట్టా వచ్చిందండి.
2.5 మీటర్ చున్నీ వస్తుంది. ఇగో మ్యామ్, చున్నీ కూడా చాలా బాగుంటది ఇది. ఇంకా నీకు రకాలు కావాలంటే ఒక్కసారి మా షాప్ లో విజిట్ చేసి చూసుకోండి, ఇంకా చాలా రకాలు ఉంటాయి. ఇది కూడా ఫ్యాన్సీ వెరైటీ కావాలంటే ఫ్యాన్సీ వెరైటీ కూడా చాలా ఉంటది. ఇది దీనిలో కూడా రెండు డిజైన్స్ వస్తాయి, రెండు డిజైన్స్ లో నాలుగు నాలుగు కలర్ వస్తుంది ఇది కూడా. ఇగో ఇంకా కావాలంటే చాలా ఉన్నాయి మోడల్స్, ఒకసారి షాప్ లో విజిట్ చేసి చూసుకోండి. మదీనా మార్కెట్ లో ఉన్నాయి మా షాప్.